ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై 5వ తారీఖు శుక్రవారం. ఫ్రెండ్స్, మనకి సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే విప్రో కానీ, హెచ్డిఎఫ్సి బ్యాంక్, డాక్టర్ రెడ్డీస్ నెగిటివ్గా ఉన్నాయి. ఇన్ఫోసిస్ అండ్ ఐసిఐసిఐ బ్యాంక్ అయితే కొద్దిగా పాజిటివ్గా ఉంది. సో బ్రాడర్గా మనం చూసుకున్నట్టయితే మిక్స్డ్ కాంటెక్స్ట్ అనమాట. అంటే బుల్స్ బేర్స్ ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా క్లోజ్ అయినాయి అనేది మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా media, FMCG, finance services, commodities, of course metals దాకా ఏంటంటే కొద్దిగా ప్రెషర్లో ఉన్నట్టు కనిపిస్తుంది. వెరాజ్ మనం చూసుకున్నట్టయితే ఫార్మా, IT, reality, PSU బ్యాంక్లో మళ్ళీ రికవరీ అనేది కనిపించింది. ఈ మధ్యకాలంలో కొద్దిగా మీడియా అండ్ ఫార్మా వీటిలో కొంచెం పాజిటివ్ మొమెంటం, పాజిటివ్ కదలికలు కనిపిస్తూ ఉన్నాయి, గమనించండి. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉందనేది మనం చూసుకున్నట్టయితే రష్యా నెగిటివ్గా ఉంది. S&P 500 VIX అయితే కూల్ ఆఫ్ అవుతుంది. అండ్ జర్మన్, యూరప్, ముఖ్యంగా యూఎస్ మార్కెట్స్, US 500 అయితే ప్రస్తుతం ఫ్లాట్గా కనిపిస్తుంది. అండ్ ఆఫ్ కోర్స్ ఫ్రాన్స్ కూడా నెగిటివ్గా ఉంది. ఇక సౌత్ కొరియా కానీ, హాంకాంగ్, లండను, US 30 అంటే డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్, ఇది ఒక బెంచ్ మార్కు, ప్రస్తుతం కొద్దిగా పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. ఏషియా మార్కెట్, జపాన్ కూడా పాజిటివ్గా ఉంది. సో గ్లోబల్గా మనం చూసుకున్నట్లయితే యూఎస్ మార్కెట్స్లో కొంత ఫ్లాట్నెస్ కనిపిస్తుంది అండ్ మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది గ్లోబల్ సెంటిమెంట్ నుంచి రావడం జరిగింది. ఇక ఎస్టర్డే ఈవెంట్స్ అయితే లేవు. అండ్ ఈరోజు మనం చూసుకున్నట్టయితే యూఎస్కి సంబంధించిన యావరేజ్ అవర్లీ ఎర్నింగ్స్, గంటకి ఎంత సంపాదిస్తున్నారు యావరేజ్గా అనే డేటా రావడం జరుగుతుంది. నాన్ ఫార్మ్ పేరోల్ డేటా రావడం జరుగుతుంది. అన్ఎంప్లాయ్మెంట్ రేటు ఏ విధంగా ఉందనేది రావడం జరుగుతుంది. దాంతో ఫెడ్ మానిటరీ పాలసీ రిపోర్ట్ అనేది ఈవినింగ్ 8:30కి ఉంటుంది. సో ఇది ఫండమెంటల్గా ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏవైతే స్టాక్స్ ఉన్నాయో ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఇక కొన్ని స్టాక్స్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళినాయి ఫ్రెండ్స్. వాటిలో మనం ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయలేం. India cement, PEL, Bandhan bank, Hindustan copper, ABFRL. అదే నిన్నటి రోజున ABFRL, Bandhan bank, PEL వెళ్ళటం జరిగింది. నెక్స్ట్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళటానికి GNFC కానీ IEX, Indus tower అయితే కనిపిస్తుంది, ప్రాబబిలిటీ ఉంది. ఇక హీట్ మ్యాప్ అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే నిఫ్టీ 50 ఉన్న కంపెనీలు మనకి HCL tech, Tata Motors, ICICI bank చాలా స్ట్రాంగ్గా క్లోజ్ అయినాయి. వెరాజ్ ఏంటంటే Bajaj finance and HDFC bank, Wipro, Adani enterprises ఏంటంటే కొద్దిగా ప్రెషర్లో ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఇక సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ దేంట్లో జరుగుతుంది అనేది మనం చూద్దాం. దేంట్లో లుపిన్ కనపడుతుంది and Zydus life, Lal path labs, Granules, Metropolis. చూడగానే మనకి ఫార్మా సెక్టార్ సంబంధించిన స్టాక్స్ కనిపిస్తున్నాయి చూడండి. Lupin, Zydus life, Lal path, so Granules.
వీటిల్లో ఏంటంటే ఫార్మా సెక్టార్ని మనం పుల్అప్ చేసి దాంట్లో ఏదన్నా మంచి స్టాక్స్ ఉంటే కూడా ఫైండ్ అవుట్ చేసుకొని షార్ట్ టర్మ్ కోసం పిక్ చేసుకోవచ్చు. ఇక సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ దేంట్లో జరుగుతుంది అంటే షార్ట్ చేసి రికవర్ చేస్తున్నారు. దాంట్లో మనం చూస్తే TVS Motor, HCL Tech, Infosys and TCS. And top significant short buildup దేంట్లో జరుగుతుంది అంటే లాంగ్ టర్మ్లో ఈ కిందకి వెళ్తాయి అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు Ramco Cement, Bajaj Finance, Wipro, Bandhan Bank, Tech Mahindra. అదేవిధంగా సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్ దేంట్లో జరుగుతుంది అనేది మనం చూసుకున్నట్టయితే Ambuja Cement and ACC Cement అనేది కనిపిస్తూ ఉంది. సో ఎవరైతే లాంగ్ తీసుకున్నారో ఈ రెండు స్టాక్స్లో కొద్దిగా ఎగ్జిట్ అవుతుంది అని డేటా అనేది చెప్తుంది ప్రస్తుతం. ఇక టోటల్గా మనం ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్లో చూస్తే లాంగ్ సైడ్ 46% కనిపిస్తుండగా షార్ట్ సైడ్ 39% కనిపిస్తుంది. And no change 1.1%, significant shorts 4.97%, significant long 8.29%. So ఓవరాల్గా ఓ బ్యాలెన్స్డ్ స్టేట్లో ఫ్యూచర్ అండ్ ఆప్షన్ స్టాక్స్ అయితే కనిపిస్తున్నాయి. అంటే కొన్నేమో బుల్లిష్గా ఉన్నాయి, కొన్నేమో బేరిష్గా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక అయితే ఈ మధ్యకాలంలో మనం దీన్ని అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాం. నేను చూడండి లాస్ట్ డే కర్సర్ పెట్టినప్పుడు ఇక్కడ ఫ్యూచర్స్ వాల్యూమ్ ఇక్కడ హైయెస్ట్గా ఉంది. ఓకే, దాని తర్వాత ఫ్యూచర్ వాల్యూమ్స్ తగ్గుతూ ఉంది. బట్ ప్రైస్ ఏమవుతుందంటే పైకి వెళ్తూ ఉంది. అంటే ఫ్యూచర్స్ వాల్యూమ్స్ తక్కువగా ఉన్నాయి పైకి వెళ్తున్నప్పుడు, అంటే ఇంట్రెస్ట్గా లేరనమాట హయ్యర్ లెవెల్స్లో బెట్టింగ్ చేయడానికి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి క్లియర్గా డౌన్ ట్రెండ్ కనిపిస్తుంది, ప్రైస్ రైజ్ అవుతుంది. ఇది the concern అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే ప్రస్తుతం ఉన్న ఇంటర్ప్రిటేషన్ ప్రకారం లాంగ్ బిల్డప్ స్టిల్ జరుగుతున్నట్టు ప్రైస్ అండ్ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది చెప్తూ ఉంది. ఇక మనకి పార్టిసిపెంట్స్ ఏ విధంగా వాళ్ళ యొక్క పొజిషన్స్ అనేది మార్కెట్లో ఉంచారనేది చూస్తే ఇండెక్స్ ఫ్యూచర్స్లో ఎఫ్ఐఎస్ అయితే లాంగ్ ఉన్నారు, స్టాక్ ఫ్యూచర్స్లో ఇండెసిసివ్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ స్టాక్ ఆప్షన్స్లో బుల్లిష్గా ఉన్నారు. సో డిఐఎస్ నుంచి కొంత సెల్లింగ్ అనిపిస్తుంది ఈ మధ్యకాలంలో మనం చూస్తే. ఎఫ్ఐఎస్ నుంచి కొంత సపోర్ట్ అనమాట, బయింగ్ యాక్టివిటీ అనేది జరుగుతుంది. చూడండి మొత్తం కూడా గ్రీన్లో ఉన్న ఎఫ్ఐఎస్ అండ్ ప్రొప్రైటరీ నిన్న కూడా అలాగే ఉన్నారు, బట్ నిన్న మార్కెట్ గ్యాప్ అప్ అయింది, అక్కడ నుంచి కూడా మళ్ళీ స్టేబుల్ అయిపోయింది. ప్రొప్రైటరీ మనం చూసుకుంటే మైల్డ్ బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో మైల్డ్ బుల్లిష్, ఇండెక్స్ ఆప్షన్స్ ఇండెసిసివ్గా ఉన్నారు. ఇక క్లయింట్ లెవెల్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్ని అయితే షార్ట్ చేసినట్టు తెలుస్తుంది. స్టాక్ ఫీచర్స్లో బయింగ్ జరిగింది, ఇండెక్స్ ఆప్షన్స్లో షార్ట్ చేశారు. ఓవరాల్గా క్లయింట్ ఏం చేస్తున్నాడంటే ఇండెక్స్ ఆప్షన్స్ ఇండెక్స్ ఫీచర్స్లో షార్ట్ చేశాడు, స్టాక్ స్పెసిఫిక్లో ఫీచర్స్ని బై చేసినట్టు తెలుస్తుంది. ఇక డిఐఎస్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్స్ కావచ్చు, స్టాక్ ఫీచర్స్ కావచ్చు, స్టాక్స్ కావచ్చు, అన్నింటిలో కూడా షార్ట్ ఉంది. ఇండెక్స్ ఆప్షన్లు కొద్దిగా ఇండెసిసివ్ కనిపిస్తుంది. ఓవరాల్గా డిఐఎస్ నుంచి మనకి సెల్లింగ్ యాక్టివిటీ, ఎఫ్ఐఎస్ నుంచి బయింగ్ యాక్టివిటీ అనేది ఉన్నట్టు డేటా అనేది చెప్తుంది. ఇక స్టాక్స్ అనేది మనం చూసుకున్నట్టయితే 2,576 కోట్లు ఎఫ్ఐఎస్ అయితే బై చేశారు. ఇక డిఐఎస్ అయితే 2,375 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేసినట్టు తెలుస్తూ ఉంది.
ఇక ఫ్రెండ్స్, మనం ఇంపార్టెంట్ లెవెల్స్ అవన్నీ మనం మాట్లాడుకుంటున్నప్పుడు చూడండి, ఇక్కడ నేను మెన్షన్ చేసుకున్నాం ఈ సపోర్ట్ అనేది వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి, ఏది 24,302 328. సో ప్రస్తుతానికి ఏంటంటే ఈ యొక్క R1 మనకేంటంటే ఇమీడియట్ రెసిస్టెన్స్గా ఉండే అవకాశం ఉంది. ఒకవేళ ఏదన్నా గ్యాప్ అప్ అయితే కూడా 24,369, దాని తర్వాత 24,430 అనేది మనకున్న immediate resistance levels. And of course ఏంటంటే పివోట్ పైన ట్రేడ్ అవుతుంది, పివోట్ కూడా వన్ ఆఫ్ the support కాబట్టి 24,267 అనేది మనం వాచ్ చేయాల్సిన లెవెల్. ఇక S1 విషయానికి వస్తే 24,226 అనేది కనిపిస్తూ ఉంది. అండ్ ఒకసారి బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ కూడా చూద్దాం ఫ్రెండ్స్. బ్యాంక్ నిఫ్టీలో కొద్దిగా నిన్న పివోట్ కింద బ్రేక్అవుట్ అయింది, బట్ అగైన్ ఏంటంటే మళ్ళీ రివర్స్ అవ్వడం జరిగింది. సో ప్రస్తుతానికి మనకి 52,942 అనేది pivot important level. Up side వచ్చేసరికి 53,403 and down side 52,648 అనేది మనకున్న ఇంపార్టెంట్ పివోట్ లెవెల్స్ అనమాట. ఇన్ ఏ బ్రాడ్ సెన్స్ అనేది మనం తీసుకున్నట్టయితే కొద్దిగా బుల్లిష్ సైడ్గానే ఉన్నారు యాజ్ ఆఫ్ now. ఎందుకంటే ఇక్కడ పుట్స్ అమ్మారు, ఇక్కడ పుట్స్ అమ్మారు, ఇక్కడ పుట్స్ అమ్మారు, కొద్దిగా కాల్స్ ఉన్నప్పుడు కూడా లైట్గా ఉంచారనమాట కాల్ సైడ్. అయ్యా, ఇక మనకి ఒక పర్టికులర్ స్టాక్ అనేది వెరీ ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఓకే, ఎనీహౌ ఇక్కడ ఈ చార్ట్ అనేది నేను చూపిస్తున్నా చూడండి, RITS rights అనమాట. ఓకే, రియల్ ఎస్టేట్ సంబంధించిన ట్రస్ట్ స్టాక్స్ ఇవి. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మంచి లాంగ్ కన్సోలిడేషన్ తర్వాత ఒక గుడ్ వాల్యూమ్తో రావడం జరిగింది. ఒకవేళ మార్కెట్ ఏదన్నా ప్రెషర్లోకి వెళ్ళిందంటే కొద్దిగా రిట్రేస్మెంట్ తీసుకోవచ్చు. ఈ స్వింగ్లో అనేది వెరీ ఇంపార్టెంట్ ఫర్ అస్ అనమాట. ఈ స్వింగ్లో అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది షార్ట్ టర్మ్ కోసం మనం చూడొచ్చు. And again it's not a recommendation. ఇక ఇండియా విక్స్ విషయానికి వస్తే ప్రస్తుతానికైతే మనకి 2.65% నెగిటివ్గా ఉంది. అండ్ ఆప్షన్ ప్రీమియమ్స్ కూల్గా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. మార్కెట్స్ కూడా స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక డాలర్ ఇండెక్స్ అయితే స్ట్రాంగ్గా పడిపోతూ వస్తుంది. డైలీ టైం ఫ్రేమ్లో అగ్రెసివ్ ప్రెషర్ అనేది డాలర్ ఇండెక్స్లో కనిపిస్తుంది. ఇక డౌ జోన్స్ మనం చూసుకున్నట్టయితే ఇండస్ట్రియల్ యావరేజ్ ఇక్కడ చూడండి, లాస్ట్ 5-10 డేస్ నుంచి కూడా కన్సోలిడేషన్, కన్సోలిడేషన్. బట్ చూద్దాం ఎటువైపు వెళుతుందని చెప్పేసి అందరూ కూడా ఫెడ్ రేట్ గేట్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ సెప్టెంబర్ డిసెంబర్లో ఉండొచ్చు అని చెప్పేసి అంచనాలు వేస్తూ ఉన్నారు. ఇకపోతే ఫ్రెండ్స్ మనకి నిఫ్టీ అండ్ నిఫ్టీ యొక్క ఫ్యూచర్ని మనం కంపేర్ చేస్తున్నా ఈ రెండు సిమిలారిటీ బాగా అనిపించింది. ఇక మనం చూస్తే గిఫ్ట్ నిఫ్టీ ప్రస్తుతానికి ఎక్కడ, సారీ గైస్, గ్యాప్ డౌన్ అయింది. సో ఎవరైతే over night positions call side తీసుకున్నారో వాళ్ళు ట్రబుల్లో ఉండే అవకాశం ఉంది. ఎనీహౌ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 24,371 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ అనేది క్లోజ్ అయింది. మన నిఫ్టీ వచ్చేసరికి 24,360 దగ్గర ఉందన్నమాట.
సో ఎనీహౌ ఒక 10 పాయింట్లు అయితే పాజిటివ్గా ఉంది. బట్ ఇక్కడ గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ మనం చూసుకున్నట్టయితే స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ అయినట్టు చూపిస్తుంది. Based on the Gift Nifty momentum మనం ఒక స్మాల్ గ్యాప్ డౌను లేదా ఒక ఫ్లాట్ ఓపెనింగ్ మాత్రమే ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. బుల్లిష్ అంటే గ్యాప్ అప్ అయితే మనం అయితే ఎక్స్పెక్ట్ చేసుకోలేము ప్రస్తుతం సిచ్యువేషన్లో. ఇకపోతే ఫ్రెండ్స్ మనకి కొన్ని స్టాక్స్ అయితే రెడార్లో ఉన్నాయి. ముఖ్యంగా హెవీ వెయిట్ బ్యాంక్ నిఫ్టీ నుంచి కానీ నిఫ్టీ నుంచి కానీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ కనిపిస్తుంది. దాని తర్వాత Punjab National Bank, Ujjivan Small Finance Bank, Ahluwalia Contracts, Irocon అనేది ఈరోజు మనం వాచ్ చేయాల్సి ఉంటుంది, న్యూస్లో ఉన్నాయి. డెఫినెట్గా ఈ యొక్క లింక్ అనేది మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. సో అక్కడి నుంచి మీరు ఒకసారి యాక్సెస్ చేసి దాని గురించి చదవండి. అండ్ నిఫ్టీ బ్యాంక్ అనేది మనం చూసుకున్నట్టయితే still based on the oscillator and indicators strong buy అనేది సజెస్ట్ చేస్తుంది. అదేవిధంగా నిఫ్టీ 50 అనేది మనం చూసుకున్నట్టయితే స్టిల్ స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి అప్డేట్స్, క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా సరే టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మన వీడియోస్ని తప్పకుండా లైక్ చేయండి, మోటివేట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.